హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అయితే నేను పాస్ అయిన వాళ్ళ పేర్లు అయితే పెట్టమన్నాను కదండి. ఇంటర్ పాస్ అయిన పిల్లలు అయితే నిన్నైతే పెట్టారండి కామెంట్లోను. వాళ్ళ పేర్లు అయితే నేనైతే చెప్తానండి. చెప్పి వాళ్ళకైతే కంగ్రాచులేషన్స్ అయితే చెప్తాను. మరి వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు కదండి, అందుకని నేనైతే పేపర్ మీద అయితే ఎక్కించుకున్నాను పేర్లు అయితే. ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ పేరు వచ్చేసి రోషిత అండి. రోషిత సిస్టర్, కంగ్రాచులేషన్స్. ఇంకా ఎక్కువగా మార్కులు తెచ్చుకుని మీ అమ్మ నాన్నని ఆనంద పెట్టండి, పాస్ అవ్వండి, ఇంకా చాలా బాగా పాస్ అవ్వండి, చాలా బాగా చదవండి. అంతేనా రోషిత ఫ్రెండ్స్? కంగ్రాచులేషన్స్. అలాగే ఇంకో పేరు వచ్చేసి ప్రశాంత్ కుమార్ బ్రదర్ అండి. ప్రశాంత్ కుమార్ బ్రదర్, నువ్వు పాస్ అయినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది, కంగ్రాచులేషన్స్. ఇంకా బాగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకొకరి పేరు అయితే హేమ బిందు అంటండి. హేమ బిందు సిస్టర్, కంగ్రాచులేషన్స్. నువ్వు ఇంకా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను సిస్టర్. ఇంకొకరి పేరు వచ్చేసి దీప్తి సిస్టర్. వీళ్ళది వచ్చేసి భీమవరం అంటండి. ఉన్నవాళ్ళైతే నాకు ఊరి పేరు అయితే పెట్టలేదండి, వీళ్ళైతే భీమవరం అని పెట్టారండి. భీమవరం నుండి దీప్తి సిస్టర్, కంగ్రాచులేషన్స్ పాస్ అయినందుకు. ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకుని బాగా పాస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను సిస్టర్. అలాగే ఇంకొకరి పేరు వచ్చేసి భావన సిస్టర్, నాలుగు వందల పది మార్కులు వచ్చాయంటండి. భావన సిస్టర్, కంగ్రాచులేషన్స్ పాస్ అయినందుకు. అలాగే ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకొని నెక్స్ట్ ఇయర్ బాగా చదివి బాగా మార్కులు తెచ్చుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకరి పేరు వచ్చేసి చల్మా సిస్టర్, పాస్ అయినందుకు కంగ్రాచులేషన్స్. ఇంకా బాగా చదివి బాగా మార్కులు తెచ్చుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సిస్టర్. ఇంకో పేరు వచ్చేసి రిజీవన్ బ్రదర్. రిజీవన్ బ్రదర్ పాస్ అయినందుకు కంగ్రాచులేషన్స్. బాగున్నారా బ్రదర్? అంతేనండి. ఇంకా ఏడు ఏడుగురు పేర్లు అయితే పెట్టారండి. బ్రదర్, నువ్వు ఇంకా బాగా చదివి బాగా మంచి మార్కులతో పాస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు నేను పేర్లు చదివిన బ్రదర్లో సిస్టర్లో ఇంకా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేండి సిస్టర్ బ్రదర్స్, మర్చిపోకండి సిస్టర్ బ్రదర్స్. అంతేనండి. నిన్నైతే మేమైతే దేవరపల్లి అయితే వెళ్ళామండి. ముగ్గుల పోటీ జరుగుతుందని నా ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తే మేమైతే అక్కడికైతే వెళ్ళామండి. అంబేద్కర్ జయంతి అక్కడైతే చాలా బాగా చేశారండి. నేనైతే ఆ వీడియో పెడతానండి, చూదురుగానండి.
హాయ్ ఫ్రెండ్స్, మా యాదవల్లోనైతే అంబేద్కర్ జయంతి సందర్భంగా అయితే చాలా సంతోషంగా అయితే అంబేద్కర్ జయంతి సందర్భంగా చాలా కుర్రాళ్ళు అయితే చాలా సంతోషంగా ఉన్నారండి. అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో అయితే జన్మించారు. ఏప్రిల్ పద్నాలుగున అయితే జన్మించారు. కుర్రాళ్ళు చూడండి ఎంత సంతోషంగా ఎంత బాగా డ్యాన్సులు అయితే వేస్తున్నారండి. చాలా సంతోషంగా అయితే ఉన్నారు కుర్రాళ్ళందరూ. డ్యాన్సులు కూడా బాగా వేస్తున్నారండి. చాలా ఆనందంగా ఉన్నారు. ఫోటోలు కూడా దిగుతున్నారండి. అంబేద్కర్ అయితే తొమ్మిది భాషల్లోనైతే ఆయన అయితే మాట్లాడగలరండి. అంబేద్కర్ చూడండి ఎంత సంతోషంగా ఉన్నారో. డ్యాన్సులు కూడా వేస్తున్నారు.
హాయ్ అండి, ఈరోజు అయితే మేమైతే దేవరపల్లి అయితే వచ్చామండి. అంబేద్కర్ జయంతి ఇక్కడైతే చాలా బాగా జరుగుతుంది అని మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తే వచ్చామండి మేము. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఈయనైతే అంబేద్కర్ అయితే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించారండి, ఏప్రిల్ పద్నాలుగున. ఇక్కడైతే చాలా బాగా అయితే చేస్తున్నారు. మేమైతే ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడు ఈయనది నూట ముప్పై నాలుగో జయంతి అండి. ఇదిగోండి ముగ్గుల పోటీ ఇక్కడ నుండే మొదలెడుతున్నారండి. మేము లోనకైతే వచ్చేసామండి. ఇదిగోండి అంబేద్కర్ చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ నుండే మొదలెడుతున్నారండి. అదిగోండి రోడ్లు గట్ట కడిగేస్తున్నారు ముగ్గుల పోటీకి అయితే. అంబేద్కర్ విగ్రహానికి అయితే రంగులు గట్ట వేసి చాలా నీట్గా అయితే చేశారండి. ఇదిగోండి ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ చేశారండి. మేమైతే ముగ్గుల పోటీ మేమైతే అసలు పాల్గొనడానికి అయితే వెళ్ళలేదండి. ఉన్న ఊరాళ్ళకి అన్నారండి అవకాశం అయితే. ఇంకా మా ఆయన గారు అయితే వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉన్నాడండి దేవరపల్లిలోను. ఆయన గారిని అడిగి మా ఆవిడ కూడా వేస్తుంది ముగ్గులు అని అంటే వెళ్ళి అడిగారండి. అప్పుడు వేయమనమ్మా అని అన్నారు. అందుకని నేను కూడా వేస్తున్నానండి ముగ్గు అయితే. మా ఫ్రెండ్ అయితే మళ్ళీ ముగ్గుల పోటీలో కూడా ఉందండి. మీకు అయితే చూపిస్తాను మా ఫ్రెండ్ అయితే. చుక్కల ముగ్గులు వేయమన్నారండి. ఇంకా చుక్కలు అయితే పెట్టుకుంటున్నాము అందరం కూడాను. డిజైన్లు కానీ బొమ్మలు కానీ ఏమి వేయొద్దన్నారండి డ్రాయింగ్లు గట్టా. ఓన్లీ చుక్కల ముగ్గులు పెట్టమన్నారు. అదిగోండి అందరం చుక్కల చుక్కలు అయితే పెట్టేస్తున్నాము ముగ్గు వేయడానికి. ముగ్గు అయితే స్టార్ట్ చేసాము. నాకు అసలు ముగ్గు ముగ్గులే రావండి, ఏదో అలగలగా వేస్తున్నాను.
నేనైతే చుక్కలన్నీ కలిపి ముగ్గు అయితే వేస్తున్నానండి. అదిగోండి, అందరూ కూడా చుక్కలు పెట్టి ముగ్గు అయితే వేస్తున్నారు. చాలా కష్టపడి అయితే వేస్తున్నారండి. దేవరపల్లి మండలం ఆడవాళ్ళు అయితే సిస్టర్స్ చాలా బాగా అయితే వేస్తున్నారండి. చాలా ఫాస్ట్గా అయితే వేసేస్తున్నారు ముగ్గులు అయితే. అంత ఫాస్ట్గా వేస్తారని నేనైతే అనుకోలేదండి. చాలా బాగా వేశారు. ఇదిగోండి, చక్కగా వేస్తున్నారండి అందరూ కూడా. చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారండి. చక్కగా వేస్తున్నారు ముగ్గులు అయితే. కొంతమంది అయితే వేసేసి రంగులు కూడా దిద్దేస్తున్నారు. ఇదిగోండి డిజైన్లు చూసారండి. ఎవరి ముగ్గు నచ్చిందో మీరైతే కామెంట్లు అయితే పెట్టండి. ఎవరి ముగ్గు బాగా వేస్తున్నారని జనం అయితే చూడడానికి అయితే వచ్చారండి ముగ్గుల పోటీ కాడకి. పెద్ద పండగలాగా అయితే చేస్తున్నారండి ఇక్కడైతే. అదిగోండి, ముక్కుపొడి రంగు సారీ ఆవిడనండి నా ఫ్రెండ్ అయితే. అదిగోండి, లైటింగ్లు గట్రా పెట్టారండి. మొత్తం వీధి వీధే పెట్టేశారండి లైటింగ్ అయితే. చాలా బాగుందండి. నైటు వెళ్ళామండి మేమైతే ముగ్గుల పోటీ కాడకి. అవిగోండి, ఇక్కడైతే లైటింగ్ ఉందండి. మేము వేసే కాడ అయితే లైటింగ్ లేదండి. చీకటిగా ఉండి ఇంకా మా ముగ్గులు అయితే సరిగ్గా అయితే కనిపించడం లేదండి.
ఇదిగోండి ఇక్కడండి మేము వేసేది. ఇక్కడైతే లైటింగ్ అయితే సరిగ్గా లేదు. చాలా కష్టపడి వేస్తున్నారండి అందరూ కూడాను. చిలకల ముగ్గులు, స్టార్ ముగ్గులు, గులాబీ పువ్వులు ముగ్గులు చాలా బాగా వేస్తున్నారు. రంగులు కూడా దుద్దేస్తున్నారండి చాలా మటుకు. గులాబీ పూల ముగ్గు అయితే వేసిందండి నా ఫ్రెండ్. అదిగోండి. ముగ్గులు పోటీని చూడడానికి అయితే చిన్నవాళ్ళు అంటే పెద్దవాళ్ళు ఏంటి చాలామంది అయితే వచ్చారండి. అడుగుండి మా ఆయన గారు. ఇంకా మేము హడావిడిగా వెళ్ళామండి మా ఫ్రెండ్ ఫోన్ చేయడంతోనే మేము. ఇంకా అందుకని వాళ్ళ పేర్లు కూడా నాకైతే తెలియదండి. సంతోషంగా డ్యాన్సులు కూడా వేసేస్తున్నారండి. గమ్మున అవనవ్వాలి, ముగ్గుల పోటీ టైం అయిపోతుంది, క్లోజింగ్ చేసేస్తామంటున్నారండి మైకులోను. అదిగోండి నా ముగ్గండి. ఇంకా హడావిడిగా నేనైతే ఇంకా ముగ్గేమి ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదండి. ఇంకా ఏదో అలాగలాగ వేసేసానండి. మా చిన్న అబ్బాయి అండి.
నేను గులాబీ పూల ముగ్గు వేసానండి, జడుసుకోకండి. ఏదో నాకు వచ్చినట్టు వేసానండి. నాకు ముగ్గులు రావని ముందే చెప్పాను కదండి. అసలు వేయడానికి అయితే వెళ్ళలేదండి నేను. ఇంకా ప్లేస్ ఉందమ్మా వెయ్యి వెయ్యి అంటే నేను ఇంకా ముగ్గు అయితే వేసానండి. రంగులు గట్టా మా ఫ్రెండ్ ఇచ్చిందండి. ఇంకా అప్పటికప్పుడు మేము ఏం పట్టుకెళ్ళలేదు. నచ్చిందండి నా ముగ్గు. ఫస్ట్ ముగ్గు అండి ఇది. ఇది సెకండ్ ముగ్గు అండి. ఇది మూడో ముగ్గు అండి. ఇది నాలుగో ముగ్గు అండి. ఇది ఐదో ముగ్గు అండి. ఇది ఆరో ముగ్గు అండి. ఇది ఏడో ముగ్గు అండి. ఇది ఎనిమిదో ముగ్గు అండి. ఇది తొమ్మిదో ముగ్గు అండి. ఇది పదో ముగ్గు అండి. ఇది పదకొండో ముగ్గు అండి. ఇది బాగుంది కదండి, ఫ్లవర్స్ బాగా వేశారండి. ఇది పన్నెండో ముగ్గు అండి. ఇది పదమూడు అండి, నా ఫ్రెండ్ ముగ్గు అండి. ఇది బాగా వేసిందండి నా ఫ్రెండ్. ఇది పద్నాలుగో ముగ్గు అండి. ఇది పదిహేనో ముగ్గు అండి. ఈ అమ్మాయి కూడా చాలా బాగా వేసిందండి. ఇది పదిహేనో ముగ్గు అండి. ఇది నాది వచ్చేసి పదహారో ముగ్గు అండి. బాగా వేసానండి నేను ముగ్గు. ఏదో నాకు వచ్చినట్టు అలగలగ వేసానండి. ఏమనుకోకండి బాగోపోతే. ఇదిగండి, ఇది వచ్చేసి పదిహేడో ముగ్గు అండి. ఈ అమ్మాయి కూడా చాలా బాగా వేసిందండి. నా పక్కన అమ్మాయి అండి. వీళ్ళ పేర్లు అయితే నాకైతే తెలియదండి. ఇది పదిహేడో ముగ్గు అండి.
ఇంతేనండి, అయిపోయినాయండి ముగ్గులు అయితే మీకు చూపించాను కదండి. చాలా కష్టపడి అయితే వేసారండి. దేవరపల్లి సిస్టర్స్ అయితే ఇంత ఫాస్ట్గా వేసేస్తారని నేనైతే అనుకోలేదండి. చాలా బాగా వేశారు. ఇంకా పక్కన డిజైన్లు కూడా వేస్తున్నారండి. ముగ్గులకి రంగులు అయితే దుద్దేశారు. ఎవరు ముగ్గు కాడ వాళ్ళ నుంచోండి అమ్మ, ఫోటో తీసుకుంటాం వీడియో తీసుకుంటాం అంటే నుంచున్నారండి. ఎవరు ముగ్గు కాడ వాళ్ళు నుంచుని ఉన్నారు. అవిగోండి ఫొటోసు వీడియోలు తీస్తున్నారండి. ఇంకా ఎవరిని బాధ పెట్టడం ఇష్టం లేక ముగ్గు ముగ్గులో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో అందరికీ కూడా ప్రైజులు అయితే ఇస్తానన్నారండి. బుధవారం అయితే భోజనాలు పెట్టి ప్రైజులు అయితే ఇస్తానన్నారండి ప్రతి ఒక్కరికి కూడాను. ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజు అని చెప్పేలోపే మేము మొత్తం అందరం కూడా రంగులు గట్టా దుద్దేశామండి. దుద్దేశాక ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. అప్పుడు ఒక్కసారిగా మబ్బు అయితే వేసేసిందండి. పెద్ద గాలి దుమ్ము వచ్చేసి ఒక్కసారి వర్షం అండి. మొత్తం ముగ్గులన్నీ కొట్టుకుపోయినాయండి ఒక్కసారి. మేము వేసిందంతా ఏం ఫలితం లేకుండా పోయిందండి. ఇంకా అందుకని ఇంకా ఎవరు బాధపడకుండా అందరికీ కూడా ప్రైజులు ఉంటాయమ్మా, అందరికీ కూడా ఇస్తామన్నారండి. ఒక్కసారిగా పెద్ద గాలి దుమ్ము వచ్చేసి చాలా పెద్ద వర్షం అయితే వచ్చేసిందండి. అందుకని మేము ఇంకా పదకొండింటి దాకా మేమైతే ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చిందండి. వర్షం తగ్గాక వెళ్ళామండి మా ఊరైతే. నచ్చినాయండి మీకు ముగ్గులు? పెద్దవాళ్ళు కూడా చాలా కష్టపడి వేశారండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు. వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదండి, ఇంకా అందుకని నేను ఇంకా పేర్లు అయితే చెప్పడం లేదండి. ఎవరి ముగ్గు అయితే నచ్చిందో మీరైతే కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. అంతేనండి ఈరోజు వీడియో అయితే. అదిగోండి నా ఫ్రెండ్ అవుతుంది చూడండి, చాలా బాగా వేశారండి ముగ్గులు అయితే.
అదిగోండి ఆ ముగ్గు చాలా బాగా వేసామమ్మ అంటున్నారండి. చంటి పిల్లల్ని ఎత్తుకుని మరి చేశారండి. నిజంగా అలా చాలా మెచ్చుకోవాలండి వాళ్ళని అయితే. చక్కగా లైటింగ్ పెట్టి పెళ్ళిలాగా చేశారండి. అంత బాగా చేశారు. నేను ఇంత బాగా చేస్తారు అనుకోలేదండి. నేను వెళ్ళి చూసేదాకాను అంత బాగుందండి. వీడియోలో గట్రా తీస్తున్నారండి. అంతే ఫ్రెండ్స్, ఎవరి ముగ్గు నచ్చిందో కామెంట్లు అయితే పెట్టండి.
దేవరపల్లిలోనైతే ఇలాగైతే డెకరేషన్ అయితే చేశారండి. ఆడవాళ్ళు అయితే ఈ పూలు అయితే నైట్ అంతమాలు గుచ్చి అంబేద్కర్కి ఇలాగా డెకరేషన్ అయితే చేశారండి. ఇక్కడ బెలూన్స్తో కూడా డెకరేషన్ చేశారు. పైన కూడా ఇంకా ఫ్లవర్స్తో కూడా చాలా స్టేజ్ని అయితే బాగా డెకరేషన్ చేశారండి. దేవరపల్లిలోను చాలా అందంగా కాపాడుతున్నాయండి బొమ్మలు, అంబేద్కర్ బొమ్మలు. అయిగండి ఫోటోలు కూడా బాగా ఉన్నాయండి. విగ్రహం కూడా చాలా రంగులతో బాగా అందంగా తయారు చేశారండి. బాగా మనకి నీట్గా చాలా బాగున్నాయండి. అందంగా చూడడానికైతే చాలా బాగుందండి. మనకి దేవరపల్లి మా ఊరు పక్కనే అండి. మా ఊరు నుంచి అయితే పది కిలోమీటర్లు అండి దేవరపల్లి. చూడండి స్టేజీ చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా చాలా బాగా చేశారండి డెకరేషను.